Super T V news బులెటిన్లో డీటెయిల్స్ చూద్దాం. అప్పు కట్టలేదని చితకబాదిన వడ్డీ వ్యాపారి. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణానికి చెందిన రవికుమార్ అనే వడ్డీ వ్యాపారి నెల రోజుల క్రితం పట్టణంలోని రాజీవ్ గృహకల్పలో నివాసం ఉండే బాలయ్య అనే వ్యక్తికి ఐదు వేల రూపాయలను మిత్తిగా అప్పుగా ఇచ్చాడు. బాలయ్య నిత్యం తాండూరులో వాటర్ బాటిల్ నీటి సరఫరా చేసే వ్యక్తికి బాలయ్య సమయానికి మిత్తి డబ్బులు ఇవ్వకపోవడంతో బాలయ్యను రవికుమార్ తన ఇంటికి పిలిపించి నిర్బంధించి పిడిగుద్దులు గుద్దుతూ దాడి చేశాడు. చితకబాదిన వీడియోలు కూడా తీయించాడు. ఈ వీడియో కాస్త సోషల్ మీడియాలో వైరల్ అయింది. దీంతో స్థానికుల ఫిర్యాదుతో పోలీసులకు సమాచారం ఇవ్వగా పోలీసులు కేసు నమోదు చేశారు.
నేను సతాయిస్తున్నాను.
ఎందుకు తెమ్మా కర్రా
ఏ గేట్ తెరువురా, తెరువు బిడ్డ గేటు. ఏయ్ ఏయ్
పైసలు ఏమో
ఫోన్ చేస్తున్నాను, తెస్తున్నాడు.
ఆగు, ఒక నిమిషం ఆగు, ఒక నిమిషం ఆగు.
తీ వీడియో తీ. నట్ వెనకేలోడు ఈనాడు
అన్న ఇక పైసలు తెస్తున్నాడు అన్న, పైసలు తెస్తున్నాడు అన్న.
ఉన్నాడు బయటికి వాడే
ముయ్యది
ఏ వద్దు.
ముయ్యి
రోజు ఇట్లా నీళ్ళు వేస్తాను నేను, దగ్గర కూడా అన్న.
కర్మలు
ఫోన్ చేస్తున్నా, పైసలు తెస్తున్నా. ఏమో ఇట్లా ఇట్లా తిరుగుతాను, నాకు కనిపిస్తే కదా.
పైసలు
ఎప్పుడు ఇస్తారా రే?
తెస్తున్నాడు.
ఎప్పుడు
ఫోన్ మా ఓనర్ చెప్పిన తెస్తున్నాడు. ఏమన్నా చెప్పిన ఐదు
చెప్పినా? ఎన్ని ఎన్ని?
మూడు నె
వేలు
ఐదు వేల
ఐదు వేలకు మిత్తి ఎంత అయింది?
మూడు నెలలు ఐదు వందలు, నెలకు ఆరు వేలు ఐదు వందలు.
ఆరు వేలు ఐదు ఇస్తాడు.
కడి
ఇస్తాడు.
ఫోన్ చేసిన వస్తున్నా అన్నాడు.
సరే, మూడు నెలలు అవుతున్నది, దుకాణంలో నీళ్లు లేవు.
అది కొని కొట్టకు కొట్టక నాన్న
కొట్ట కొట్ట
కడ
నాయన నాన్న కొట్టకు కొట్టకు
కొట్ట కొట్ట కొట్ట.
కొట్టను కొట్టను కడ కడ ఏయ్
పాపం. వద్దు వద్దు నాన్న, వద్దు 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 ఏ వద్దు ఏ వద్దు ఏ రవి రవి వద్దు రవి పాపం కట్టుకోకు వద్దురా.
అరే అరే వద్దు కొడతారు.
ఏ వద్దురా.
చంపేస్తా నేను ఇప్పుడు.
ఇగో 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 ఇగో.
ఏ ఏ
అరే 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 తీ తీ బిడ్డ తీ.
నన్ను కొడతాడు.
ఏ ఏ కొట్టకరా.
కూర్చోరా,
అరే
కూర్చో
అరే ఇది ఇష్టం.
కూర్చో
ఎప్పు అంటారా? ఎప్పు
కూర్చో.
వద్దు నాన్న, వద్దు వద్దు దా, వద్దు నాన్న వద్దు, మళ్ళీ చచ్చిపోతాను నాన్న వద్దు,
తీ విడేది
తీసొద్దు అని వద్దు, కొట్టకు.
ఏ
అక్కడ చూడు.
అరే ఇది బిడ్డ ఇది
ఆ,
ఇది బేటా. ఏ కొట్ట కొట్ట ఏ కొట్టకురా.
నానా వద్దు.
నువ్వు కొట్టొద్దంటే కొడతా, కొట్టు అంటే కొట్టాను. చెప్పు చెప్పు.
నీ కాలు మొక్తా బేటా.
అరే అరే
నానా వద్దు నానా.
ఏ కొద్దురా ఇక.
నానా వద్దు నానా.
చాలు చాలు పో, చాలు పో. తీపిటు.
అరే నన్ను కొడతాడు మళ్ళీ.
ఏ కొట్ట కొట్టకు కొట్టకు బేటా.
అరే నువ్వు
నాన్న చాలా ఇక.
ఈ వీడియో
అరే అరే ఊకుండువా.
మస్తు కొట్టినావు ఇక. నానే చాలా, నన్ను వద్దు ఇక.
కొట్టు అని కొట్టాను.
నా కొట్టు ఇక, వద్దు.
కొట్టు, వీడిని కొట్టు అని కొట్టాను.
ఆ, కొట్టు కొట్టు ఇక.
ఆ? కొట్టాను.
ఆ.
తీయది.
చెప్పాను, నువ్వు ఇస్తున్నాడు పైసలు.